అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నా కూడా ఈ రైతులకు మాత్రమే పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేస్తున్నారండి. ఇక ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఏడాది కూడా మనకు rythu bharosa పీఎం కిసాన్ పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే వేస్తున్నారండి, పదమూడు వేల ఐదు వందల రూపాయలను. ఇక ఈ డబ్బులు ఎలక్షన్ కోడ్ అనేది రావ వస్తుందనగా మనకు చివరి విడత కింద rythu bharosa పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ రెండు వేల రూపాయలు కొంతమందికి డబ్బులు అయితే పడింది, కొంతమందికి డబ్బులు అయితే పడలేదు. ఇక అసలు కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారికి పూర్తి స్థాయిలో మనకు ఈ rythu bharosa పీఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు జమ కాలేదు. అటువంటి రైతులందరికీ కూడా ప్రస్తుతానికి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నా కూడా వారి యొక్క ఖాతాల్లోకి అయితే డబ్బులు పడుతున్నాయండి. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఒకవేళ మీకు ఇంకా అన్ని అర్హతలు ఉండి డబ్బులు జమ కాకుండా ఉంటే మీరు తప్పకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని అలాగే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకున్నారంటే తప్పకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాకి డబ్బులు అయితే రావడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.